నైపుణ్యాలను పెంపొందించుకుని పోటీ పరీక్షలో నెగ్గాలి. ఉద్యోగ సాధనలో పోటీతత్వం గణనీయంగా పెరుగుతున్న నేటి పరిస్థితుల్లో కంప్యూటర్ పరిజ్ఞానం, spoken English, arithmetic, reasoning, current affairs లో నైపుణ్యాలను పెంపొందించుకోవడం ద్వారా విజేతలుగా నిలవగలమని మాజీ శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు తెలిపారు. కౌండిన్య ఐఏఎస్ అకాడమీ ఆధ్వర్యంలో ఈ నెల 29వ తేదీ ఉదయం గుంటూరులోని జనచైతన్య వేదిక హాల్లో జరిగిన విద్యావేత్తల సమావేశానికి జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి అధ్యక్షత వహించారు. మాజీ శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు మాట్లాడుతూ విద్యారంగానికి కౌండిన్య ఐఏఎస్ అకాడమీ చేస్తున్న కృషిని కొనియాడారు. గత 20 సంవత్సరాలుగా 2 కోట్ల రూపాయలకు పైగా ప్రతిభ గల పేద విద్యార్థులకు మెరిట్ స్కాలర్షిప్స్ ఇవ్వడం, దాదాపు 7 కోట్ల రూపాయల విరాళాలు సేకరించి కౌండిన్య ఐఏఎస్ అకాడమీ నిర్మించడం అభినందనీయమన్నారు.
ఐఏఎస్ అకాడమీ నుంచి ఇక్కడికి రావడానికి ఆ వెహికల్ ఫెసిలిటీ మొబిలిటీ పెంచు, అదొకటి ప్రయత్నం చేద్దాం. కంప్యూటర్స్ ఎక్కువ తెప్పించి, అంటే 25, 30 అట్లా తెప్పించి దానికి ఒక కంప్యూటర్ కేంద్రాన్ని అక్కడ ఏర్పాటు చేసి, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఉన్న బిల్డింగ్స్ కానీ, ఆ కన్స్ట్రక్షన్ కానీ, ఆ వాతావరణం కానీ అవన్నీ మనకి కంప్యూటర్స్ లాంటి అనేకం పెట్టుకునేందుకు అవకాశం ఉన్న పరిస్థితి ఉంది. ఒక మంచి కంప్యూటర్ కేంద్రాన్ని అక్కడ డెవలప్ చేసుకొని, ఒక మంచి ఒకరిద్దరు టెక్నీషియన్స్ పెట్టుకొని ఇక్కడికి వెళ్తే కంప్యూటర్లో ప్రాథమిక స్థాయి నుంచి ఉన్నత స్థాయి వరకు నేర్చుకోవచ్చు, వీలైన తక్కువ ఖర్చుతో అని చెప్పి భావన తీసుకురాగలిగితే ఆ కేంద్రం అభివృద్ధి అవుతుంది. దాని ఫలితాలు ఐఏఎస్ అకాడమీ మీద, కోచింగ్ సెంటర్ మీద పడుతుంది. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు రామకృష్ణ మఠం వాళ్ళు ఫ్రీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు పెట్టేవాళ్ళు. కొన్ని వేల మంది వచ్చేవాళ్ళు. రికమెండేషన్ అక్కడ అందులో సీట్ రావడానికి రికమెండేషన్స్ ఉండేవి, ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ఉండేది. ఈ నెల కాదు నెక్స్ట్ బ్యాచ్లో పెడతామా, నెక్స్ట్ బ్యాచ్లో పెడతామా అంటే అంత మంచి ఫ్యాకల్టీ ఉండేది, బాగా చెప్పేవాళ్ళు. సెంటర్లో ఉంది అక్కడ ఇందిరా పార్క్ దగ్గర, అది బాగా సక్సెస్ అయింది. సో అలాంటి స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు కూడా ఏర్పాటు చేస్తే దానికోసం వచ్చేవాళ్ళు ఉంటారు. ఇక్కడ అవగాహన క్లాసెస్ మనం అడిగితే చాలామంది ఫ్రీగా హాల్స్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు, 100, 150, 200 బట్టి హాల్స్. సో ఆ హాల్స్లో ఆయా సందర్భాలను బట్టి లక్ష్మణరావు గారితోనూ, లేక అనేక మంది సత్యనారాయణ గారితోనూ, లేక మాస్టర్ గారు చెప్తున్నాడు కుమార్ లాంటి వారితోనూ, లేక ఆయా మంచి పేరున్న ఎక్స్పర్ట్స్ చేత monthly once Kaundinya IAS academy ఆధ్వర్యంలో ఈ అవగాహన క్లాసు, లేకపోతే ఈ విషయం మీద ఫలానా ఎక్స్పర్ట్ చేత ముఖాముఖి, ఫలానా సైంటిస్ట్తో ముఖాముఖి, ఇట్లాంటి నిరంతరం జరుగుతూ ఉండేది అనుకోండి. అవి మీడియా ద్వారా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా పాపులర్ అవుతూ ఉంటాయి. ఆ పాపులర్ అయిన సందర్భంగా మన వైపు ప్రజలు, ముఖ్యంగా విద్యార్థులు చూసే అవకాశం. మనం కంప్యూటర్ కేంద్రాన్ని ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ మంచి ఎక్స్పర్ట్స్ని ఒకరిద్దరిని పెడితే అక్కడి నుంచే, అదే కేంద్రం నుంచి మనం ఆన్లైన్ క్లాసెస్, అక్కడి నుంచే ఫేస్బుక్ లేకపోతే ట్విట్టర్ లేక వాట్సాప్ లేక అనేక విషయాల్ని మన కంప్యూటర్ సెంటర్ నుంచే విద్యార్థులకు అవసరమైన నాలెడ్జ్ అందించవచ్చు. అంటే తక్కువ ఖర్చుతో ఉన్న వనరుల్ని, ఉన్న బిల్డింగ్ని ఉపయోగించుకొని ముందుకెళ్తే బాగుంటుందని నా ఆలోచన. ఈవీఎన్ గారు స్పందిస్తూ కార్యక్రమం వారు.
అంటే ఇంకెవరు అట్లా మాట్లాడే ముందు ఇంకెవరు?